ఎందుకంటే ఇది వాళ్ళ ఫ్యూచర్కి సంబంధించింది. ప్రతిసారి మోసపోలేరు ప్రజలు. మీ ఇమోషనల్గా మాట్లాడే మాటలతోటి ప్రతిసారి అందరినీ మోసం చేయలేరు. జాగ్రత్తగా ఉండండి. హైదరాబాద్లో కానీ కడపలో కానీ నేను కొన్ని పాయింట్స్ రేస్ చేశాను. అన్నగా నాకు ఆన్సర్ చెప్పకపోయినా పర్వాలేదు, కానీ చీఫ్ మినిస్టర్గా మీకు దానికి రెస్పాన్స్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. మళ్ళీ గుర్తు చేస్తున్నాను ఆ కొన్ని ఇష్యూస్. దేవుడికి తెలుసు, కడపలో ప్రజలందరికీ తెలుసు ఎవరు చంపారు అని చెప్పారు. ఇప్పుడు కడపలో ప్రజలంటే మీరు కూడా ఒకరు కదా, పోనీ మీరు కడపకు సంబంధించింది కాదనుకున్నారా? సో కడపలో ప్రజలకు తెలిసిందంటే కన్నా మీకు కూడా తెలిసినట్లే కదా ఎవరు చంపారు అని, అట్లే ఎవరు చంపించారు అని కూడా తెలిసిండాలి కదా. మరి అది ఎందుకు బయట పెట్టడం లేదు? ఇది చెప్పాల్సిన బాధ్యత మీకుంది చీఫ్ మినిస్టర్గా. అవినాష్ని కాపాడుతున్నాడు అని చెప్తున్నాను, ఎందుకు కాపాడుతున్నారు ఇది చెప్పాలి. ఈ ప్రశ్నకు జవాబు రావాలి. అవినాష్ గురించి ఇన్ఫర్మేషన్ బయటకు వస్తే ఇంకా వేరే ఏమేమి వస్తాయని భయపడుతున్నారా? అంత భయం ఎందుకు మీకు? ప్రజలు అర్థం చేసుకోవాలి ఎందుకు భయపడుతున్నాడు. ఈ ప్రశ్నలకు చెప్పాల్సిన సమయం వచ్చింది. ఒకవేళ మీకు డైరెక్ట్గా మాట్లాడాలంటే చెప్పండి, మీ సాక్షి ఛానల్కి వస్తాను, మీతో డిబేట్ చేద్దాము. ప్రజలు అర్థం చేసుకుంటారు ఎవరు ఏం చెప్తున్నారని చెప్పి. నాకు అభ్యంతరం లేదు, మీ సాక్షి ఛానల్కి నేను వస్తాను, రండి ఒక డిబేట్ పెట్టుకుందాం, నిజానిజాలు బయటకు వస్తాయి. ఇంకొకటి ముఖ్యంగా ఈరోజు ఇడుపులపాయలో షర్మిల గారు పోటీ చేయబోతున్నానని అనౌన్స్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. I congratulate her. మా నాన్నగారు తను ఎంపీ పోటీ చేయడానికి అని చెప్పి శ్రాయశక్తులా ప్రయత్నించారు. ఆ ప్రయత్నంలోనే హత్య చేయబడ్డాడు. సో ఈరోజు తను ముందుకెళ్ళి అది చేస్తుంది అంటే అది చాలా గర్వ, నాకు చాలా ఇమోషనల్గా it's very important moment.
తనకు సంఘీభావం చెప్దామంటే కూడా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే నేను ఈరోజు కోర్టుకు రావాల్సింది వచ్చింది. పెద్దన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక మీరు జైలుకు పోయినప్పుడు రెండు వేల పన్నెండు సంవత్సరంలో బై ఎలక్షన్స్లో పద్దెనిమిది ఎమ్మెల్యేలు ఒక ఎంపీ పోటీ చేస్తే మీరు లేనప్పుడు తను క్యాంపెయిన్ చేసి తను కష్టపడి ఆ ఎలక్షన్లో పదహైదు మంది ఎమ్మెల్యేలను ఒక ఎంపీని గెలిపించేలా కృషి చేసింది. అప్పట్లో మేకపాటి గారు సుబ్రహ్మరెడ్డి గారి మీద రెండు లక్షలకు పైగా ఓట్లతో గెలిచారు. అది ఎలా మర్చిపోయారు? తర్వాత మీరు జైల్లో ఉండంగా మరో ప్రజా ప్రస్తామన ప్రస్థానమని ఎండనక వానక వాననక నెలలు తరబడి ఇంట్లో లేకుండా పిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టేసి మీ పార్టీని నిలబెట్టింది. కానీ అంత కష్టపడి నిలబెట్టినాక మీరు జైలు నుంచి బయటకు వచ్చాక తను ఇంకా పవర్ఫుల్ అవుతాదని భయపడి భయపడి మీరు తనని పక్కన పెట్టారు. అన్న కోరిక మీదుగా తను గమ్మునుండిపోయింది. ఎప్పుడైనా కానీ మళ్ళీ మీరు పిలిచినప్పుడు వస్తుంది, మీకు హెల్ప్ చేస్తుంది. మళ్ళీ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లలో క్యాంపెయిన్ చేసింది మీకోసం. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో బాయ్ బాయ్ బాబు క్యాంపెయిన్ అందరికీ గుర్తుంటుంది. ప్రజల గుండెల్లో బాగా నిలిచిపోయింది. అట్లా క్యాంపెయిన్ చేసి మీ పార్టీని గెలిపిస్తే మళ్ళీ పక్కన పెడతారు. అది మీరు తనకిచ్చింది. ఇవన్నీ గ్రహించి నాన్న తనకి న్యాయం చేయాలని చెప్పి తనని ఎంపీ క్యాండిడేట్గా పెట్టాలని ప్రయత్నించినప్పుడు తనకున్న సపోర్ట్ కూడా లేకుండా ఉండాలి అని నేను చెప్ ప్రశ్నించిన ప్రశ్నలకు జవాబు చెప్పాలని ఈ మీడియా ముఖంగా చెప్తున్నాను. Thank you. పులివెందుల్లో ఒక కేసు పెట్టారండి.
రెండు సంవత్సరాల క్రితం ఒక ప్రైవేట్ కంప్లైంట్ పెట్టారు. సిబిఐ ఆఫీసర్ రామ్ సింగ్, నేను, my husband Rajasekhar గారు కలిసి విట్నెసెస్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ వాళ్ళకి తప్పుడు సాక్ష్యం ఇమ్మని చెప్తున్నామంట. అది రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎఫ్ఐఆర్ పెట్టి తెచ్చారు. సో ఆ ఎఫ్ ఆ కేసుకి క్వాష్ చే ఎఫ్ఐఆర్ క్వాష్ చేయడానికి కేసు ఉంది. సో దాని గురించి వచ్చి
వివేకా సినిమా విషయంలో కోర్టుకు వెళ్ళారు, కస్టడీ కోర్టులో. ఆ సినిమాలో ఉన్నది మీరు వాస్తవం అని భావిస్తున్నారా? ఎందుకు దాని మీద ఇన్ని ఎలిగేషన్ వస్తుంది?
అది సినిమా అనాలో డాక్యుమెంటరీ అనాలో ఏమనాలో నాకు తెలియదు. అది దాని అది ఎవరు చేశారో ఎప్పుడు చేశారో కూడా అసలు ఎవరు చేసినా కానీ చాలా ధైర్యంగా చేస్తారు. దాంట్లో పర్సనల్ ఇష్యూ ఇష్యూస్ కొంచెం స్లైట్ డిఫరెన్సెస్ ఉండొచ్చు రియాలిటీకి, కానీ ఆ సినిమా చూస్తే last fifth part, last half an hour చూస్తే చూడ్డానికి నాకే భయం వేసింది. భయపడ్డా, కళ్ళు మూసుకున్నాను, చూడలేకపోయాను. కానీ యాక్చువల్గా అయితే గన రియాలిటీని తలుచుకుంటే ఆ సినిమా చాలా లైట్గా తీశారు. రియాలిటీ ఇంకా చాలా ఘోరంగా ఉంది. అది చూస్తే ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారో కానీ నాకు మాత్రం చాలా బాధేసింది.
వివేకా మర్డర్ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చింది. వివేకా మర్డర్ తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చింది వైసీపీ. అప్పటి నుంచి ఏం మాట్లాడలేదు. ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నప్పుడు తిరిగి సీఎం మీ అన్నగారు మీ సభలో కూడా వివేకా మర్డర్ గురించి ప్రస్తావిస్తున్నారు.
నేను అదే అడుగుతున్నాను, ఎందుకు ఐదు సంవత్సరాలు మర్చిపోయి ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నారు? మా అన్నగారు దీని గురించి అసలు మాట్లాడనే మాట్లాడలేదు. ఒక అసెంబ్లీలో ఒకసారి అవినాష్ను ప్రొటెక్ట్ చేసేదానికి తప్పనిచ్చి మాట్లాడనే మాట్లాడలేదు. ఆయనను ప్రొటెక్ట్ చేయడానికి మళ్ళీ కర్నూలులో ఎట్లా పోలీస్ మెషినరీని వాడుకున్నాడో తెలుసు. ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నాడంటే అప్పుడు హత్య చేశాక రాజకీయాలకు రాజకీయాలకు వాడుకున్నాడు, ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వచ్చాయి, మళ్ళీ రాజకీయాలకు వాడుకుంటున్నాడు. అందుకే చెప్తున్నాను, ఈ హత్య రాజకీయాలు ఉండకూడదు.
హత్య రాజకీయాలకు మనం చాలా దూరంగా ఉండాలి. మన రాష్ట్రం బాగుపడాలి, మన రాష్ట్రం బాగుపడాలి, మన రాష్ట్రంలో ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ అనేది జరగాలి. అది జరగాలి అంటే మనము క్లీన్ హార్ట్తో రావాలి, మన హృదయం మనం శుద్ధి చేసుకొని రావాలి. ఇక్కడ మన గవర్నమెంట్ ఈరోజు ఏపీ గవర్నమెంట్ రక్తంలో మునిగి ఉంది. దీని నుంచి బయటికి వస్తే గానీ మనకు ప్రోగ్రెస్ అనేది ఉండదు.
షర్మిల గారికి మీరు మద్దతుగా ఏమన్నా ప్రచారం చేస్తారా? మీరేమన్నా రాజకీయమైన ఉద్దేశాలు ఏమన్నా ఉన్నాయా పోటీ చేసి?
నేను ఎప్పుడు పాలిటీషియన్ కాదండి. ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చాను? ఇప్పుడు జరుగుతుండేది తప్పు కాబట్టి బయటకు వచ్చాను. ఇన్ని రోజులు కూడా ఐదు సంవత్సరాలు కూడా పోరాడుతున్నాను. కానీ ఈరోజు బయటికి రాకుంటే మళ్ళీ ఈ గవర్నమెంట్ వస్తే ఇదే విధంగా ఇంకో ఐదు సంవత్సరాలు వస్తే పర్సనల్గా నాకు మంచిది కాదు, మన రాష్ట్రానికి కూడా మంచిది కాదు. So that is my goal. Yes, నాన్నగారికి ఆశ ఉంది, ఉండేది షర్మిలాని ఎంపీ చేయాలని చెప్పి. That is a fact. Thank you.
Madam, ఇంకోటి, మీరు ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కోర్టులో కేసు వేశారు, ఒక నాలుగైదేళ్ళు మీరు కూడా ఫైట్ చేశారు. ఈ సమయంలో దీని గురించి మీరు ఎప్పుడైనా కలవ ఆయన్ని కలవటానికి ప్రయత్నించారా? అసలు కేసు ఏం జరుగుతుంది ఇట్లాంటివి అడగటానికి ప్రయత్నించారా? ఆయన ఏమైనా మీతో మాట్లాడారా ఇటీవల కానీ గత?
C B I కోస్ కి పిటిషన్ వేయకముందు చాలా చాలా ప్రయత్నించాను, చాలాసార్లు ప్రయత్నించాను. ఒకటి రెండు సార్లు మాట్లాడడం కూడా జరిగింది. అప్పుడు కూడా నాకు హెల్ప్ చేసి చేయలేదు. ఆ తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాను మాట్లాడడానికి, కానీ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. తర్వాత దీని గురించి కాకుండా ఇన్ఫ్యాక్ట్ నాన్న మొదటి వర్ధంతి అప్పుడు కూడా రమ్మని చెప్పడానికి వచ్చి కలుస్తానంటే అవసరం లేదు అని చెప్పారు. సో ఆ తర్వాత మళ్ళీ ఆ సందర్భం రాలేదు, మాట్లాడలేదు. నా ఉద్యమం నాదైపోయింది.
మేడం, వివేకం సినిమా బయోపిక్ అని వాళ్ళ పేరు పెట్టారు. బయోపిక్ అంటే యాజ్ it is గా తీశారు.
అందులో ఉన్నవన్నీ వాస్తవాలని నమ్ముతున్నారా మీరు?
ఇది సిబిఐ ఛార్జ్ షీట్ ఆధారంగా చేసినారు అంటున్నారు. ఆబ్వియస్లీ వాళ్ళకి ఏం అర్థమైందో దాని ప్రకారం చేస్తుంటారు. అగైన్ దాంట్లో ఫైనల్గా ఏం చేశారో చూస్తే, ఎట్లా హత్య చేశారో చూస్తే, రియాలిటీ is రియాలిటీతో కంపేర్ చేస్తే నాకు అర్థమైనంత వరకు ఇంకా ఎక్కువ క్రూరంగా నాన్నగారిని హింసించారు అని నాకు అనిపిస్తుంది.
ఇంకొకటి, ఆ సినిమాలో పులివెందుల్లో కానీ కడపలో కానీ వివేకం గారి అనుమతి మద్దతు లేకుండా గెలవడం అసాధ్యం అని చూపించారు. ఇప్పుడు మరి షర్మిల గారు పోటీ చేస్తారు, తండ్రి గారి బాధ్యత మీరు ఏమైనా తీసుకుంటారు ఆమె తరఫున?
బాధ్యత అన్నది పెద్ద పేరండి, నాకు అంత కేపబిలిటీ లేదనుకుంటాను. నేను చేయగలిగిందే చేస్తూ ఉన్న చేస్తూనే ఉన్నాను, కానీ అంతంత పెద్ద రెస్పాన్సిబిలిటీస్ చేయగలిగే శక్తి నాకు లేదు.
ఓటర్లను ఏమన్నా కోరుతారు మేడం? షర్మిల గారు పోటీ చేస్తున్నారు కదా,
షర్మిల నా చెల్లెలు, షర్మిల గోల్ నా గోల్ చూస్తే both our goals are the same. మా ధ్యే పోరాటం రిజల్ట్ ఇప్పటికైతే సేమ్ ఉంది. దీనికంటే నా పోరాటం ఇంకా ఎక్కువ ఉంది. ఇప్పట్లో ఒక స్టెప్ మాత్రమే ఈ గవర్నమెంట్ పోవాలని చెప్పి నా పోరాటం ఇంకా పైన ఉంటుంది, తన పోరాటం ఆ తర్వాత తనకు వేరే పోరాటం ఉంటుంది. బట్ ఈ రోజు మా ఇద్దరికి ఒకే గోల్ అయితే ఉంది. ఒకే ఆ గోల్ రీచ్ అవ్వడానికి ఏం చేయాలో అది చేయాల్సి ఉంటుంది.
గోల్ అంటే ఏంటి మేడం? మీ అన్న ప్రభుత్వాన్ని దింపేయడమా?
ఇప్పటికీ గోల్ ఫస్ట్గా అవినాష్ రెడ్డిని ఓడించాలి, వీలైతే జగన్ అన్నను ఓడించాలి, వైఎస్ఆర్సీపీ రాకూడదు, అవినాష్ రెడ్డి ఓడిపోవాలి, అది ఖచ్చితంగా జరగాలి. ఒకసారి అక్యూస్డ్ అయి కన్విక్షన్ వస్తే రూల్ ప్రకారం ఆరు సంవత్సరాలు కంటెస్ట్ చేయలేరు ఎలక్షన్స్లో. ఇక్కడ ట్రయల్కే రాకుండా డిలే చేసుకుంటూ పోతుంటే అక్యూస్డ్కి కన్విక్షన్ వస్తుంది, ఎప్పుడు వస్తుంది? ఆ కన్విక్షన్ వచ్చాక కంటెస్ట్ చేయలేని పరిస్థితి. సో ఇది సిస్టమ్స్తో ఆడుకున్నట్లు కాదా? అక్యూస్డ్ అని తెలుసు, కన్విక్షన్ రాదు, కానీ పోటీ చేయగలుగుతాడు.
రైట్? సో మనం సిస్టమ్స్ అన్ని డిలే చేసుకుంటూ పోతే, ట్రయల్స్ డిలే అవుతూ ఉంటే మళ్ళీ మళ్ళీ గెలుచుకుంటూనే పోవాలనా? అది తప్పు, న్యాయపరంగా కూడా తప్పే కదా.
అంటే నేరస్తులు చట్టసభల్లో ఉండకూడదు కదా.
Thank you. ఎగ్జాక్ట్లీ, నేరస్తులు ఉండకూడదు. తప్పించుకుంటూ పోతూ ఉంటే అట్లే ఇంకోసారి ఎలక్షన్ గెలుస్తారు, ఇంకోసారి ఎలక్షన్లో గెలుస్తారు, సిస్టమ్స్ని వాడుకుంటుంటారు వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళే. Thank you.